Hi hello everyone, beautiful guys, మనమైతే మంచి స్టాక్ అయితే తీసుకొచ్చేసాము. అసలు పెళ్ళిళ్ళ సీజన్కి అద్దిరిపోయే కలెక్షన్ అయితే వచ్చేసింది అన్నమాట. అసలు యూనిక్ డిజైనర్ బ్యూటిఫుల్ పీసెస్ అనమాట. ఇంకా మీరు ఇక్కడెక్కడ మార్కెట్లో చూడని మోడల్స్ అయితే వచ్చేసాయి. అన్బాక్సింగ్ వీడియో చేస్తున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, మీకు దగ్గర దగ్గర 6-7 వీడియోస్ మీ ముందుకు వస్తాయి. అన్నీ కూడా ఒకదానికొకటి సంబంధం లేని డిజైనర్ పీసెస్ వస్తాయి. వస్త్రాలు చూస్తేనే కళ్ళు చెదిరిపోయే మోడల్స్లో ఉన్నాయి. మీకు బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూపిస్తాను. ఒరిజినల్ టసర్స్ వచ్చాయి, పట్టు వచ్చాయి, ఫ్యాన్సీ వచ్చాయి, మైసూర్ సిల్క్స్ వచ్చాయి. అసలు చూడండి, ఇవన్నీ కూడా ఒరిజినల్ టసర్ సిల్క్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. టసర్ సిల్క్లోనే డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, ఆర్గంజా టసర్స్ ఉన్నాయి, డిజైనర్ యూనిక్ పీసెస్ ఉన్నాయి, బనానా సిల్క్స్ ఉన్నాయి, వామ్ పట్టు ఉన్నాయి. అసలు ఒకదాన్ని మించి ఒకటి. ఇవన్నీ ఇక్కత్ ప్రింట్స్. ఇలా ఒకదాన్ని మించి ఒకటి మన దగ్గర అయితే డిజైనర్ పీసెస్ రెడీగా ఉన్నాయి. అస్సలు మిస్ చేయొద్దు ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూడండి. ఇలా చూడండి, ఇది వచ్చేసి పైతానీ పట్టు. పైతానీ పట్టులో మనకి 2-3 శారీస్ అవైలబుల్గా ఉన్నాయి, డిజైనర్గా ఉన్నాయి. అండ్ ఇది టసర్స్ అన్నమాట. ఇవి పైతానీలో. ఓకే, పైతానీస్ జార్ఖండ్ సిల్క్స్ అండి. ఒరిజినల్ జార్ఖండ్ పట్టు ఎంత బాగుందో చూడండి. అంతా కూడా టెంపుల్ బోర్డర్తో వచ్చి ఎంత యూనిక్గా ఉందంటే అంత యూనిక్గా ఉంది. ఇది 2 కలర్స్లో అవైలబుల్గా ఉన్నాయి. అస్సలు మిస్ చేయొద్దు. మీరు అసలు పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి, పెట్టుబడులకి ఎంత డిజైనర్గా, ఎంత యూనిక్గా, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. అసలు ఒకదాన్ని మించి ఒకటి మోడల్స్ అనేవి హైలైట్ అయిపోతున్నాయి అన్నమాట. ఈ శారీస్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే టెంప్ట్ అవ్వాల్సిందే. బెంగళూరు నుండి మనకి ఒక మేడమ్స్ వచ్చారనమాట. వాళ్ళ రివ్యూ కూడా నేను మీకు వినిపిస్తాను. అసలు వాళ్ళ బెంగళూరు షాపింగ్కి మన షాపింగ్కి ఎంత డిఫరెన్స్ ఉంది, క్వాలిటీ ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది, వాళ్ళు ఖచ్చితంగా రివ్యూ ఇస్తానన్నారు. అది కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియోలో ఏ కలర్ బాగుంది, ఏ డిజైన్ నచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే అమూల్యమైన కామెంట్కి మనం గివ్ అవే ద్వారా మనం మంచి గిఫ్ట్ అనేది ఇస్తున్నాము. Don't miss, like, share, subscribe. 7760863107 నెంబర్కి మెసేజ్ కూడా చేయండి. వీడియోలో నెంబర్ కూడా ఇస్తాము. ఇది చూడండి, కోటాస్, పైతానీ కోటాస్. వావ్, కలంకారీ పట్టు, ఒరిజినల్ కలంకారీ పట్టు శారీ, బ్యూటిఫుల్ మైసూర్ సిల్క్. ఇదిగోండి మైసూర్ సిల్క్లో ఇదొకటి, ఇది కూడా మైసూర్ సిల్క్లోనే. ఇవి 3 శారీస్ మైసూర్ సిల్క్స్ అండి. ఇవన్నీ పట్టు. ఇది ఒరిజినల్ జకార్డ్ శారీ. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత యూనిక్గా, ఎంత డిఫరెంట్గా. చందేరి చూడండి, చందేరి పట్టు శారీ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఒరిజినల్ కలంకారీ పట్టు శారీ, మష్రూమ్స్.
మష్రూమ్ ప్రింట్స్, ఇవన్నీ కూడా different wear party wear saris అండి. ఇది చూడండి కలంకారీ కోట ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది కలంకారీ ఒరిజినల్ పట్టు శారీ. మీరు బయట చూస్తే వేలల్లో ఉంటుంది, మన దగ్గర అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయని రేంజ్లో ఉంటుంది. అసలు ఏంటి ఇది నిజంగా ఇంత బాగుంటుందా అని అనుకోవద్దు, చాలా బాగుంటుంది, చాలా యూనిక్గా ఉంటుంది, చాలా డిజైనర్గా ఉంటాయి. క్వాలిటీ అయితే 100 కాదు, మీరు 200% నమ్మొచ్చండి. అండ్ జెన్యూన్ షాపు చూడండి ఎంత బాగుందో. ఒరిజినల్ కోటా సిల్క్ పట్టు శారీ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అనేది. ఇది చూడండి చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది, మైసూర్ సిల్క్లోనే చెక్స్ పట్టు అన్నమాట, ప్లెయిన్ కాకుండా చెక్స్లో వచ్చింది. అండ్ అద్దరిపోతుంది. ఇవన్నీ కూడా ఒరిజినల్ జకాట్స్ అండి. జకాట్స్ మీద మనకి చెక్స్ అండ్ పట్టు అనమాట, జకాట్లో పట్టు. ఓకే, ఇదిగోండి Mysore silk checks pattern, mango పట్టు, కలంకారీస్. ఇవన్నీ కూడా మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయనంత బ్యూటిఫుల్ కలెక్షన్తో చాలా అంటే చాలా యూనిక్గా పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి లైట్ వెయిట్గా ఎంత బాగా యూజ్ చేయొచ్చు అంటే అంత బాగా యూజ్ చేయొచ్చు. నా కలెక్షన్ మీకు రెగ్యులర్గా ఫాలో అయినట్లయితే అసలు ఎంత మంచి మంచి శారీస్ మీ ముందుకు వస్తాయంటే అంత మంచి మంచి శారీస్ ముందుకు వస్తాయి. అసలు మీరు ఎప్పుడు కూడా ఊహించని డిజైన్స్ అనేవి మీ సొంతం అవుతాయి. మీరు కట్టలేదు అనుకున్న మోడల్స్ లేకుండా కట్టొచ్చు. మీరు ఇక్కడ ఎక్కడ దొరకవు, ఆన్లైన్లో మాత్రమే చూస్తున్నానన్న వాళ్ళు చూడొచ్చు. డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుందండి. ఎంత బ్యూటిఫుల్ ఉందో చూడండి శారీ అనేది అంతా కూడా మనకి అంతా కూడా ప్రింటెడ్స్, న్యాచురల్ డ్రైయింగ్, ఇలా డిఫరెంట్ అండి. ఒకదానికొకటి సంబంధం లేని యూనిక్ పీసెస్, యూనిక్ పీసెస్ అసలు ఎంత బాగున్నాయో చూడండి. చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయో శారీస్. అరే వా ఎంత బాగున్నాయో అని మీరే అంటారు, అసలు అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అనేది. మీకు ఒక శారీ కూడా నేను చూపిస్తాను చూడండి అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇది ఒరిజినల్ కలంకారీ అండి. మీ ముందే ఓపెన్ చేసి చూపిస్తాను ఒరిజినల్ కలంకారీ శారీ. మనం ఇచ్చే కాస్ట్కి, మనం ఇచ్చే బడ్జెట్లో ఇంత మంచి క్వాలిటీ ఎక్కడ ఎవ్వరు ఇవ్వరండి. 100% మీరు ట్రస్ట్ చేయొచ్చు. చాలా బెస్ట్ క్వాలిటీలో the best కాస్ట్లో ఇస్తాము. మీరు వెబ్సైట్స్ అలాంటివి ఏమీ లేవు కాబట్టి, మాది ఓన్ షాప్ కాబట్టి చాలా తక్కువ మార్జిన్లో మేము చాలా అంటే చాలా యూనిక్ పీసెస్ తీసుకొస్తున్నాము. అండ్ మా దగ్గర వర్కర్స్ ఉండరు, మేము దేన్ని దాని మీద బిల్ యాడ్ చేయము. ఒకసారి మీరు చూడండి, ఒకసారి విజిట్ చేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్కి అయితే రండి. ఎలాంటి వెరైటీస్ ఉంటాయి మీరు ఎప్పుడు ఎక్కడ ఎక్స్పెక్ట్ చెయ్యండి. చుట్టుపక్కల ఉన్న క్యాంపుల్లో ఉన్న షాపుల్లో, ఇళ్లల్లో అమ్మే దగ్గర ఎక్కడా మీరు కూడా చూసి ఉండరు. ఎందుకంటే ఇదంతా కూడా మనం ఓన్గా డిజైన్గా దగ్గరుండి సెలెక్ట్ చేసిన పీసెస్ అన్నమాట. అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. క్వాలిటీ కూడా ఫుల్ లైట్ వెయిట్, డే అంతా కూడా మీరు ఈజీగా మెయింటైన్ చేసి ఈజీగా క్యారీ చేయగలిగే మోడల్స్ అనేవి మన దగ్గర దొరుకుతాయి అన్నమాట. అంత యూనిక్గా ఉండే పీసెస్ అనేది మీరు చూడొచ్చు.
ఇది చూడండి, సాముద్రి పట్టు. దీని మీద మనకి ముగ్గు డిజైన్తో ఎంత యూనిక్గా ఉందో చూడండి. ఒకసారి మీరు డిజైన్ దగ్గరగా చూస్తే తెలుస్తుంది. పళ్ళు అంతా కూడా రిచ్ ఉంటుంది. పట్టు శారీస్లో ఇలా కొంచెం డిఫరెంట్ పట్టు అన్నమాట. ఇది చూడండి, ఎంత బాగున్నాయి పట్టు శారీస్. ఇవన్నీ మీరు ఎక్స్పెక్ట్ చేయరు, ఇంత తక్కువకి ఇస్తారా నిజంగా, ఇంత క్వాలిటీ పీసెస్ అని మీరు అనుకుంటారు. ఒకసారి షాప్కి విజిట్ చేస్తేనే కదా మీకు తెలుస్తుంది ఎలా ఉంటాయి ఏంటనేది. ఒకసారి అట్లా ఆగండి దాన్ని చూడండి, ఎంత బ్యూటిఫుల్ పీసెస్ అండి, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక్కత్తులో ఎంత బాగున్నాయి అసలు, ప్రింటెడ్ ఫ్లవర్స్లో ఎంత బాగున్నాయి, మీనాకారీలో ఎంత బాగున్నాయి, కోటాస్లో ఎంత బాగున్నాయి, కలంకారీలో ఉన్నాయి. అసలు మించి ఒకదాన్ని మించి ఒకటి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయంటే అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూడొచ్చు మీరు ఇవన్నీ కూడా. వావ్, హైలైట్ పీసెస్ చూడండి, బ్యూటిఫుల్గా ఎలా ఉన్నాయో. ఇవన్నీ కూడా డిఫరెంట్ వేర్స్ అండి, different wears, different party wears అన్నీ కూడా. అసలు ఎంత స్మూత్ ఉంటాయంటే అంత స్మూత్ ఉంటాయి. బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే చూడండి, ఒరిజినల్ కలంకారీ అండి, ఒరిజినల్ కలంకారీ అంతా కూడా డైయింగ్ చేయబడిన కలంకారీ పట్టూస్ అన్నమాట. ఎంత లైట్ వెయిట్లో, ఎంత రిచ్గా, పళ్ళు కూడా ఫుల్ రిచ్ చూడొచ్చు మీరు. పట్టు శారీస్ కలంకారీలో దీంట్లో 2 పీస్ అవైలబుల్గా ఉన్నాయి. ఎవరైనా సిస్టర్స్ అండ్ ఎవరైనా ఓన్గా కో సిస్టర్స్ ఇలా ఉన్నా కూడా ఎవరైనా కంపల్సరీ మేము ఒకటే మోడల్ వేర్ చేయాలనుకుంటే కనుక ఇవి 2 పీసెస్ సేమ్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఎంత బ్యూటిఫుల్ ఇక్కత్ పట్టు. ఇదిగోండి, ఇదొక మోడల్, ఇదొకటి, ఇదొక model, light and dark combination. ఇదొక model, beautiful saris. So thank you so much అండి. మీరు ఎప్పుడు మంచిగా ఆదరించాలి, సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి. మీ అమూల్యమైన కామెంట్ ద్వారా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏ కలర్ నచ్చింది, ఏ పీస్ నచ్చింది అనేది మీరు ఒక్కసారి కామెంట్ చేసినట్లయితే ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయంటే అంత బ్యూటిఫుల్గా ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం గివ్ అవే అనేది తీస్తాం. లైవ్ ద్వారా కూడా శారీస్ సేల్ చేస్తాం. రేపు నుండి కంటిన్యూ లైవ్ ఉంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని క్లిక్ చేయండి. గొరేబల్ క్యాంప్ గాంధీనగర్ రోడ్లో మన షాప్ ఉంటుంది. వీడియో కింద నెంబర్ ఉంటుంది, ఒకసారి కాంటాక్ట్ అయిపోండి. Thank you so much అండి. Bye bye.